vastujeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. నేను ఈ మధ్య ఒక 5 రోజుల పాటు వీడియోలు పోస్ట్ చేయలేకపోవడం జరిగింది. ఎందుకంటే నేను హైదరాబాద్ విజిటింగ్స్లో ఈ 5 రోజుల పాటు ఉండడం జరిగింది. మీకు ఈ మధ్య తరచూ కూడా వీడియోలు అందించలేకపోవడానికి ప్రధాన కారణము ఇదే. కాబట్టి మీరు చూడండి, ఇప్పటి నుంచి కూడా నేను చెప్పేటువంటి విధానము ఏదైతే అందరూ చెప్పేటువంటి విధానం కంటే నేను చాలా సూక్ష్మంగా అందరికీ చాలా సులభతరంగా అర్థమయ్యే రీతిలో నేను వాస్తు విధానాన్ని చెప్పడమే నా ప్రధాన లక్ష్యము. అందరికీ వాస్తు అనేది అర్థం కావాలి, దాని గుండా ఎలాంటి ఫలితాలు మీకు అందుతాయి అనే విషయాన్ని కూడా నేను పూర్తి వివరంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు చాలా వాస్తు గురించి వీడియోలు చూసి ఉంటారు. కాకపోతే దానికి నేను చెప్పేదానికి ఒకే ఒక్క వ్యత్యాసము మీరు చాలా గమనించండి. అందరూ చెప్పేటువంటి విధానంలో శుద్ధ ప్రాచికి ఉన్నటువంటి ఇళ్ళ గురించి మాత్రమే చెబుతారు. మీరు బాగా గమనించండి, అందరూ కూడా శుద్ధ ప్రాచికి ఉన్నటువంటి ఇళ్ళ గురించి మాత్రమే చెబుతారు. అదే ఇల్లు డిగ్రీలు తిరిగిన తర్వాత ఏ విధంగా మారుతుంది, మనము ఒక 20 డిగ్రీలు లేదా 25 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచిలో ఉన్నప్పుడు లేదా ఈశాన్య ప్రాచిలో ఉన్నప్పుడు మన ఇంటి నిర్మాణం ఏ విధంగా చేయాలి, ఎన్ని డిగ్రీలు తిరిగినా సరే మనం శుద్ధ ప్రాచికి నిర్మించేటువంటి విధానాన్ని అనుసరించి నిర్మిస్తే ఎలాంటి నష్టాలు కలుగుతున్నాయి. చాలామంది వాస్తుకు అనుకూలంగా మనం ఇల్లు నిర్మించుకున్నామని అనుకున్నప్పటికీ కూడా ఎంత పెద్ద సిద్ధాంతులు అంటే ఎంత పెద్దవారు వచ్చి వాస్తు గురించి చెప్పినా కూడా, అంటే వారు వాస్తుకు అనుకూలంగా నిర్మాణము చేపట్టినా కూడా ఎందుకు ఆ ఇంట్లో నష్టాలు చేకూరుతున్నాయి? మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. 100కు 80% ఇల్లు, 100కు 80% స్థలాలు కూడా ఆగ్నేయ ప్రాచికి తిరగడమే జరుగుతుంది. నేను చాలా వందల ఇళ్లను ఇప్పటి నుంచే గమనించాను కాబట్టి వందల ఇళ్లను, వందల స్థలాలను కూడా నేను పరిశీలించి చెబుతున్నటువంటి ఒకే ఒక మాట, అన్నీ కూడా ఆగ్నేయ ప్రాచికే తిరిగి ఉంటాయి. ఒక్క 10% ఇల్లు మాత్రమే ఈశాన్య ప్రాచికి కానీ లేదా 10% మాత్రమే శుద్ధ ప్రాచికి కానీ ఉంటాయి. టోటల్ మొత్తం కూడా ఆగ్నేయ ప్రాచికి తిరిగి ఉంటాయి. ఇలా తిరిగినటువంటి స్థలాలకు మనం శుద్ధ ప్రాచి అనుకొని గుడ్డిగా దిక్కులను చూసి ఇచ్చేటువంటి వాస్తు ప్లాన్లు ఏవైనా సరే ఖచ్చితంగా ఫైల్ అయి తీరుతాయి అని నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఈ డిగ్రీల మీద అవగాహన లేక చాలామంది మేము చెప్పేటువంటి పాత పద్ధతులే కరెక్టు, అంటే వాటినే మేము ఖచ్చితంగా పాటిస్తాము, అవే మాకు తెలుసు వాటిని అనుసరిస్తే మాత్రమే మీకు ఖచ్చితమైన రిజల్ట్ ఉంటుందని చాలామంది అంటే పెద్దవారు చెప్పడం జరుగుతుంది. వారిని నేను తప్పు పట్టను. కాకపోతే ఈ డిగ్రీల మీద అవగాహన లేక వారు పాత పద్ధతులనే అనుసరించి చేసేటువంటి విధానాలు తీవ్రంగా ప్రజలను నష్టపరుస్తున్నాయి. వాస్తుకు అనుకూలంగా మేము నిర్మించుకున్నామని అనుకున్నప్పటికీ డిగ్రీలు తిరిగిన తర్వాత అసలు చాలామందికి వాస్తు పండితులకు చాలామందికి డిగ్రీలు అంటేనే తెలియదు. ఒక కంపాస్ ఏ విధంగా ఉంటుంది కూడా తెలియదు. వారు తూర్పు అనుకున్నదే తూర్పు, ఉత్తరం అనుకున్నదే ఉత్తరం అనుకొని వారు ఇచ్చేటువంటి వాస్తు మార్పులు ఏవైనా సరే తీవ్రమైన నెగిటివ్ ఫలితాలనే ఇస్తున్నాయి. నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి ఒక ఇంటి గురించి మీరు చూసినట్లయితే చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే నేను ఈ జమ్మలమడుగు పరిసర ప్రాంతాలలోనే ఒక ఇంటిని విజిటింగ్ చేయడం జరిగింది. ఆ ఇంటిని నేను చూసినప్పుడు దాదాపు వారి ఇంటికి ఒక ముగ్గురు వాస్తు పండితులు వచ్చి వెళ్ళడం జరిగింది. చాలా మార్పులు కూడా ఆ ఇంట్లో చేయడం జరిగింది. అయినా సరే తీవ్రమైన నష్టాలు ఆ ఇంట్లో ఎందుకు ఎదురవుతున్నాయి? వారు ఈ డిగ్రీల మీద అంటే మనం చెప్పేవారికే కాదు, డిగ్రీల మీద అవగాహన అనేది చెప్పించుకునే వారికి కూడా ఖచ్చితంగా ఉండి తీరాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే అసలు వారికి వాస్తులో డిగ్రీలు ఎందుకు అవసరము, ఒక వాస్తులో మనం డిగ్రీల వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అనే విధానాన్ని కూడా వారికి కొంచెమన్నా దాని మీద అవగాహన ఉంటే ఖచ్చితంగా లబ్ధి చేకూరుతుంది. అలాంటి వారినే వారు పిలుచుకొని వాస్తు మార్పులు చేయించుకున్నప్పుడు మాత్రమే సరియైన ఫలితాలు వారింటికి వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా డిగ్రీలను ఎందుకు చూడాలి అనే విధానాన్ని కూడా నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వారు ఏ విధంగా ఇల్లు నిర్మించారు, ఏ విధంగా వారు నష్టపోతున్నారు అనే పూర్తి విషయాలను కూడా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కండి. నా మరిన్ని వాస్తుకు సంబంధించినటువంటి వీడియోలు మీకు చాలా సులభతరంగా అందేందుకు అది ఉపయోగపడుతుందని నేను తెలియజేస్తున్నాను. ఇప్పటి నుంచి నేను చెప్పేటువంటి ప్రతి ఒక్క వీడియో శుద్ధ ప్రాచికి నిర్మాణం ఎలా చేయాలి, వాస్తుకు అనుకూలంగా శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి ఇల్లు ఏ విధంగా నిర్మాణం చేయాలి, అదే ఇంటిని డిగ్రీలు తిరిగిన తర్వాత లేదా ఆగ్నేయ ప్రాచి ఈశాన్య ప్రాచి తిరిగిన తర్వాత ఎలాంటి మార్పులు చేయాలి, ఏ విధంగా నిర్మించాలి అనే ప్రతి ఒక్క వీడియోను కూడా నేను శుద్ధ ప్రాచికి డిగ్రీలు తిరిగినటువంటి ఆగ్నేయ ఈశాన్య ప్రాచికి కూడా నేను రెండు విధాలుగా కూడా ఈ వీడియోలలో వివరించడం జరుగుతుంది. మీ అందరికీ సులభతరంగా ప్రతి ఒక్క సామాన్య మధ్యతరగతి ప్రజలందరికీ కూడా అర్థమయ్యే రీతిలో నేను చెప్పేందుకు ఖచ్చితంగా నా వీడియోలు ఉపయోగపడతాయి. మీ అందరికీ చాలా సులభతరంగా ఈ వీడియో నచ్చుతుందని నేను భావిస్తున్నాను, అర్థమవుతుందని నేను భావిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. చూడండి, వారి స్థలం అనేది దాదాపు 2 ఎకరాలు.
ఈ విధంగా వారి స్థలము 2 ఎకరాలుగా ఉంది. 2 ఎకరాలలో మనం దీన్ని 4 భాగాలు చేస్తే మనకు ఇది వాయువ్యం బ్లాకు, ఇది నైరుతి బ్లాకు, ఇది ఆగ్నేయం బ్లాకు, ఇది ఈశాన్యం బ్లాకు. వారు ఈ ఈశాన్యం బ్లాకులో నిర్మించడం జరిగింది. ఇంత స్థలం కాదని వారు ఎందుకు ఈ ఒక్క ఈశాన్యం బ్లాక్లోనే నిర్మించారు అంటే, ఇంత స్థలం కాదని వారు ఎందుకు కోరి ఈ ఈశాన్యం బ్లాక్లో నిర్మించడం జరిగింది అంటే దానికి ఒకటే ఒక్క ప్రధాన కారణము, ఈ స్థలం మొత్తానికి కూడా ఇక్కడ మనకు ఈస్ట్, ఈ తూర్పు ఈశాన్యం నుంచి వీధి చూపు వచ్చిందని వారు కోరి మరీ వారు ఈ బ్లాక్లోనే ఇంటి నిర్మాణం చేపట్టాలని అనుకున్నారు. అంటే ఈ ఒక్క వీధి చూపు కోసరం ఇది ఎంతో మేలు చేస్తుంది అని, అంటే ఎవరైనా సరే ఈశాన్యపు వీధి చూపు అనేది ఆ ఇంటి అభివృద్ధిని ఎప్పుడైనా కాంక్షిస్తుంది, ఆ ఇంటి అభివృద్ధికి అది దోహదం చేస్తుందని నేను కూడా గత వీడియోలలో చెప్పి ఉన్నాను. కాబట్టి వారు కోరి ఈ విధంగా వీధి చూపు వస్తుంది కదా అని ఇక్కడ రోడ్డు ఉన్నటువంటి ఈ రోడ్డు కోసం మాత్రమే వారు ఇక్కడ ఇల్లు నిర్మించాలని భావించి ఇక్కడ నిర్మాణం చేసి ఉన్నారు. వీరు చూడండి, వీరు ఈశాన్యం బ్లాకులో నిర్మించడం వల్ల వారికి ఇలా దక్షిణం సౌత్, వెస్ట్, నార్త్, వారు ఇలా తూర్పు వైపు లేదా ఉత్తరం వైపు వారు టోటల్ ఇక్కడ ఆగ్నేయంలో అంటే సౌత్ వైపు దక్షిణం వైపు కానీ పడమర వైపు కానీ ఇంత స్థలాన్ని వారు వదిలిపెట్టి, వీరి ఇంటికి ఇంత స్థలం వదిలిపెట్టి ఇక్కడ వారు టోటల్ ఈశాన్యం బ్లాకులో ఇంటిని నిర్మించడం వల్ల వారు మొదటగా చేసినటువంటి తప్పు ఇదే. ఎప్పుడైనా సరే ఒక ఇంటికి దక్షిణ ఖాళీ స్థలము లేదా పడమర ఖాళీ స్థలం ఎక్కువ ఉండవద్దు అని శాస్త్రాలు చెబుతూనే ఉన్నాయి. నేను కూడా ప్రతి ఒక్క వీడియోలోనూ చెబుతూనే ఉన్నాను. ఎప్పుడైతే మనము ఉత్తరము ఇలా తూర్పు వైపు ఇల్లు జరిపి కట్టామో దీనివల్ల పడమర వల్ల లేదా పడమర లేదా దక్షిణ ఖాళీ స్థలం ఎక్కువ ఉండడం వల్ల ఆ ఇంట్లో అభివృద్ధి నిలిచిపోతూ ఉంది. ఆ ఇంట్లో వారు అనుకున్న పనులకే కాదు, తీవ్రమైనటువంటి నష్టాలకు గురి కావడానికి ఇలా దక్షిణము లేదా పడమర ఖాళీ స్థలాలు ఎక్కువగా దోహదం చేస్తున్నాయి. వీటి వల్ల వీరు నిర్మించినటువంటి ప్రధానమైనటువంటి తప్పు ఈ విధంగా దక్షిణ పడమర ఖాళీ స్థలాలు ఎక్కువగా వదిలి ఈ విధంగా వారు నిర్మించడం. వారి ఇల్లు నిర్మించవలసి వస్తే ఇలా ఆగ్నేయంలో అంటే దక్షిణం వైపు వారి ఇంటిని జరిపి టోటల్ దక్షిణం వైపు ఇంటి నిర్మాణం చేసుకొని ఇలా ఉత్తరం కానీ తూర్పు కానీ ఖాళీ స్థలం ఎక్కువ వదిలినట్లయితే బ్రహ్మాండంగా యోగించి ఉండు. ఇది మొదటగా వారు చేసినటువంటి ఒక తప్పు. సరే, ఇప్పుడు ఈ నిర్మించినటువంటి ఇంటికి ఇంకా ఏ విధమైనటువంటి నష్టాలు వచ్చాయనేది ఇప్పుడు పూర్తి వివరంగా నేను తెలియజేస్తాను చూడండి. వారు ఈ టోటల్ ఇంటిలో అంటే ఈ ఈశాన్యం బ్లాకులో ఇంటిని ఈ విధంగా నిర్మించారు.
ఈ విధంగా ఇంటిని నిర్మించి ఇక్కడ వారు ఈశాన్యం వైపు తూర్పు ఈశాన్యము ఒక అంటే గేటు ఇవ్వడం జరిగింది, పెద్ద గేటు. అంటే వారి రోడ్డు చూడండి, ఖచ్చితంగా ఈ విధంగా ఈ గేటుకు ఎదురుగా వచ్చేటువంటి ఈ ఈశాన్యపు వీధి ఏదైతే ఉందో దీనికోసం వారు ఈ గేటును కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ విధంగా ఈ గేటు వచ్చినప్పుడు మనము అంటే ఎవరైనా వాస్తుకు అనుకూలంగా చూసేటప్పుడు ప్రధానంగా చూసేటువంటిది ఈ విధమైనటువంటి వీధి చూపులు ఏమైనా ఉన్నాయా, లేదా ఈశాన్యంలో కానీ లేదా ఆగ్నేయంలో కానీ నిర్మించవలసినటువంటి నిర్మాణాలు కరెక్ట్ స్థానంలో ఉన్నాయా లేదా అని వారు మాత్రమే చూస్తారు ఎక్కువ. అంతేకాని ఈ ఇల్లు వారు ఎంత చేసినా సరే ఎందుకు నష్టాలకు అంటే వాస్తుకు అనుకూలంగా వారు నిర్మించినప్పటికీ కూడా ఎందుకు ఈ ఇల్లు నష్టాలకు గురి చేసింది? అంతమంది వాస్తు పండితులు వచ్చి చూసినా కూడా ఆ ఇంట్లో చాలా మార్పులు ఆయన ఇదివరకే చేసి ఉన్నారు. కాకపోతే ఎప్పుడైతే మన వీడియోలు చూసి ఈ డిగ్రీల మీద ఒక అవగాహన తెచ్చుకొని ఆయన మనల్ని ఇన్వైట్ చేసినప్పుడు మనం వెళ్ళి చూడడం జరిగింది. నేను మొదటగా ఏ ఇంటినైనా చూడవలసి వస్తే, స్థలం చూడవలసి వస్తే మొదటగా కంపాస్కు అనుగుణంగా మాత్రమే చూస్తాను. వారు ఇది శుద్ధ ప్రాచి అనుకొని చేసేటువంటి నిర్మాణాలు అన్నీ బాగానే ఉన్నాయి అనుకున్నారు. నేను ఎప్పుడైతే కంపాస్కు అనుగుణంగా ఈ స్థలం, ఈ ఇంటిని చూశానో ఇది 90 డిగ్రీ లేదు, అంటే 125 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచిలో ఉంది ఈస్ట్. అంటే వారు నిర్మించినటువంటి కాంపౌండ్ వాల్ చూడండి, ఈ విధంగా వచ్చినప్పుడు వారు ఉత్తరం వైపు తూర్పు వైపు ఖాళీ స్థలం వదిలారు. ఇది 125 అంటే మనకు ఇక్కడ రావాల్సినటువంటి తూర్పు 90 డిగ్రీస్ దాదాపు ఇక్కడికి వచ్చింది. ఈ విధంగా తూర్పు 125 డిగ్రీలు స్థలం ఉంది. వారి ఇంటి లోపల పెట్టినటువంటి ద్వారాలు తూర్పు ఈశాన్యం ఒకటి, ఇలా ఉత్తర మధ్యస్థానం ఒకటి. ఇంటిని 4 భాగాలు చేసుకున్నట్లయితే ఆగ్నేయం కిచెను, హాలు, వాయువ్యం చిల్డ్రన్, నైరుతి బెడ్రూమ్ ఈ విధంగా ఇచ్చారు. నైరుతి మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ ఆగ్నేయం వైపు ఒక టాయిలెట్ నిర్మాణం చేశారు. చూడండి, నేను వెళ్ళి చూసిన తర్వాత 125 డిగ్రీలు వారి తూర్పు ప్రాచిలో ఉంటే వారికి ఇక్కడ ఈశాన్య భాగమే లేదు. టోటల్ ఈ కాంపౌండ్ వాల్కు ఈశాన్య భాగమే లేదు. దాదాపు ఇక్కడ తూర్పు మధ్యస్థానం 2 భాగాలు మాత్రమే ఉండడం జరిగింది. టోటల్ ఈశాన్యం మొత్తం 4 భాగాలు ఇక్కడి నుంచి ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యము మొత్తం కలిసి ఇక్కడి వరకు ఉత్తరం వైపు తిరిగి అంటే 25 డిగ్రీలు తిరిగి ఉన్నందువల్ల రెండు ఈశాన్యాలు ఉత్తరం వైపు తిరిగి ఇక్కడ తూర్పు మధ్యస్థానం 2 భాగాలు మాత్రమే నిలబడింది.
మీరు గమనించండి, ఇక్కడ వారు పెట్టినటువంటి గేటు ఏదైతే ఉందో, ఈ గేటు ఏదైతే ఉందో వారికి వచ్చినటువంటి ఈశాన్యపు వీధి చూపు కాస్త ఇది తూర్పు ఆగ్నేయంలో, మనకు తూర్పు ఆగ్నేయం 4 భాగాలు, తూర్పు మధ్యస్థానం మొత్తం కూడా ఇక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చింది. అంటే దక్షిణ మధ్యస్థానంలో దక్షిణ ఆగ్నేయం 2 భాగాలు, తూర్పు ఆగ్నేయం 2 భాగాలు, తూర్పు మధ్యస్థానం 2 భాగాలు. టోటల్ ఆ విధంగా వారికి వచ్చినప్పుడు ఈ వీధి చూపు కాస్త వీధి పోటుగా, అంటే మీరు తూర్పు ఆగ్నేయపు వీధి పోటు ఎంత నష్టాలకు గురి చేస్తుంది, ఆ ఇంట్లో తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి, ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు మరింతగా పెరుగుతాయి. నేను ప్రతి ఒక్క వీడియోలోనే ఇది వరకు చెప్పు ఉన్నాను, ఆగ్నేయంలో సమస్యలు ఉంటే, ఆగ్నేయంలో దోషాలు ఏర్పడితే ఆ ఇంట్లో నిత్యం పిల్లలకు ఆరోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి, ఆ ఇంట్లో అప్పుల బాధలు నిత్యం పెరుగుతూనే ఉంటాయి, ఆ ఇంట్లో ఆడవారికి నిత్యం ఆరోగ్య సమస్యలు అంటే సర్జరీకి దారి తీసేంతటి ఆరోగ్య సమస్యలు, ఆ ఇంట్లో రెండవ కుమారుడు కానీ లేదా రెండవ కుమార్తె కానీ వారిపైన తీవ్రమైనటువంటి నష్టాలకు గురి చేస్తుంది, వారి అభివృద్ధిని తీవ్రంగా నిలుపుదల చేస్తుంది. ఆల్రెడీ ఇది వరకు నాకు ఫోన్ చేసి కూడా వారు చెప్పారు, మా భార్యకు కూడా చూడండి ఈ విధంగా జరిగింది, ఉన్నట్టుండి హాస్పిటల్ పాలయ్యారు వారు. నేను వెంటనే చెప్పాను, వెంటనే ఈ వీధి పోటును మీరు మార్చండి. అంతేకాకుండా 25 డిగ్రీలు తిరిగినటువంటి ఈ ఇల్లు వారు పెట్టినటువంటి మాస్టర్ బెడ్రూమ్లో టాయిలెట్ ఎక్కడి వరకు వచ్చింది? ఈ ద్వారము మొదటగా మనం ద్వారం చూస్తే ఈ ద్వారము తూర్పు ఆగ్నేయపు ద్వారంగా మారింది. 25 డిగ్రీలు తిరిగితే మనకు ఈ ద్వారము ఆగ్నేయాన్ని చూస్తూ ఉంటుంది. టోటల్ ఈ భాగం మొత్తం కూడా తూర్పు ఆగ్నేయము, దక్షిణ ఆగ్నేయము ఆగ్నేయాన్ని చూస్తూ ఉంటుంది కాబట్టి ఇది నష్టపరుస్తుంది. మనం అందుకే చెప్పాము, ఈ ద్వారాన్ని మీరు వాడకండి. ఈ ద్వారాన్ని వెంటనే తూర్పు మధ్యస్థానం వచ్చినటువంటి ఈ రెండు భాగాల్లో ఈ కార్నర్కు జరపమని చెప్పాము. అంటే కంత కొద్దిగా వదిలిపెట్టి ఈ టోటల్ కనీసము ఈ కార్నర్కు ఒక చిన్న ద్వారం పెట్టుకుంటే దీని నుంచి వచ్చేటువంటి నెగిటివిటీ తగ్గిపోతుంది. మీ నడకలు అన్నీ కూడా ఇలా ఉత్తరం వైపు ద్వారం నుంచే కొనసాగించండి. టోటల్ ఈశాన్యం మొత్తం కూడా ఇక్కడ ఆవహించి ఉంటుంది. తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము. కాబట్టి ఆగ్నేయ ప్రాచికి తిరిగినటువంటి ఇళ్లకు మనకు ఉత్తరం యోగిస్తుందని నేను చెప్పడానికి ప్రధాన కారణం ఇదే. వారి ఇంటిలో అప్పుడే సమస్యలు మొదలయ్యాయి, నష్టాలు కూడా జరుగుతున్నాయి. వారి ఆర్థిక సమస్యలు చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఈ భూమి మొత్తం కూడా వారు నిదానంగా అమ్ముకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. నేను చెప్పాను, ఏ భూమి మొత్తం కూడా మీకు మిగలదు, మీ ఆస్తులను అన్నింటినీ కూడా కరిగించి వేస్తుంది. ఈ ఇంటిలో ఉన్నంత కాలము మీరు వాస్తుకు సంబంధించినటువంటి మార్పులు చేసుకోకపోతే నష్టాలకు గురి అవుతున్నారు. కాబట్టి ఈ నష్టాలు కొనసాగుతూనే ఉంటాయి. నేను చెప్పిన ఈ మార్పులు ఖచ్చితంగా మీరు చేసి తీరాలని నేను చెప్పడం జరిగింది. కాబట్టి వారి ఇంటి లోపల ఆల్రెడీ దక్షిణ నైరుతి ఆడవారి మీద ప్రభావం చూపిస్తుందని నేను ఖచ్చితంగా చెప్తూ ఉన్నాను. వారి ప్రాణాలకే ముప్పు కలుగుతుంది. ఏ విధంగా వచ్చిందంటే, ఇలా మాస్టర్ బెడ్రూమ్లో ఆగ్నేయం వైపు దక్షిణ మధ్య స్థానం అని కట్టుకున్నటువంటి టాయిలెట్ వారు డిగ్రీలు తిరిగిన తర్వాత పూర్తి ఇక్కడి నుంచి ఇది పడమర నైరుతి, దక్షిణ నైరుతి 4 భాగాలు ఇక్కడి వరకు తిరిగి ఉంది. ఈ టాయిలెట్ అనేది నైరుతిలో పడింది. నెట్టు నైరుతిలో టాయిలెట్ నిర్మాణాలు చేపట్టిన ఏ ఇంట్లో కూడా వారు తెలుసుకొని దాని గురించి మార్పు చేసేలోపే తీవ్రమైనటువంటి నష్టాలు ఆ ఇండ్లలో జరుగుతున్నాయి. నైరుతి దోషం అనేది మనము గమనించే లోపే దాని నష్టం, దాని ఫలితాలు అది ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది. ఉన్నట్టుండి వారి భార్య హాస్పిటల్ పాలయ్యింది. మీరు మరింతగా నష్టపోకముందే వెంటనే ఈ నైరుతి మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి ఈ టాయిలెట్ను తీసివేసి వెంటనే ఇలా పడమర వైపు మార్చుకోండి అని నేను చెప్పడం జరిగింది. వెంటనే మార్చి తీరాల్సిందే, తప్పదు. దక్షిణ నైరుతి, నైరుతిలో చేసేటువంటి నిర్మాణాలు, నైరుతిలో తీసేటువంటి గుంతలు, నైరుతిలో చేసేటువంటి పెంపు ఏదైనా సరే నైరుతి దోషము, నైరుతి మాయ తీవ్రంగా ఉంటుంది. మీరు కోలుకోలేనంతగా తీవ్రమైన నష్టాలకు గురి చేస్తుంది అని చెప్పడానికి ప్రధాన కారణం ఇదే. కాబట్టి నేను వెళ్ళి చూసిన తర్వాత ఇది వీధిపోటు అయ్యింది. ఈ వీధిపోటును మీరు ఖచ్చితంగా కట్టడి చేయకపోతే నష్టాలే. ఇలా స్థలాలు మొత్తం ఆస్తులను కరిగించి వేయడానికి ఆగ్నేయమే కారణము. వారి ఇంటిలో భార్యకు తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యతో హాస్పిటల్ పాలు కావడానికి ప్రధాన కారణము ఈ నైరుతిలో టాయిలెట్. వారికి తెలియదు, కంటికి చూసినప్పుడు అవి కరెక్ట్గానే ఉన్నట్లు అనిపిస్తాయి అంతే. మనం కంపాస్కు డిగ్రీలకు అనుగుణంగా చూడకపోతేనే ఇలాంటి నష్టాలు జరుగుతున్నాయి. మీరెవరైనా సరే నేను నిర్మోహమాటంగా చెబుతూ ఉన్నాను, వారు ఎంత పెద్ద గొప్ప వాస్తు సిద్ధాంతులే కానివ్వండి, కంపాస్కు అనుగుణంగా చూడకపోతే మీరు నష్టపోతున్నారు. డిగ్రీలు తెలియకోకుండా మీరు వాస్తు చూపించుకున్నట్లయితే నష్టపోతున్నారని చెప్పడానికి ప్రధాన కారణం ఇదే. ఈ విధంగా వీరు మొత్తం ఈ స్థలాన్ని అమ్ముకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. నేను వెంటనే ఖచ్చితమైన మార్పులు చేయండి, మీరు ఖచ్చితంగా నిలదొక్కుంటారని చెప్పడం జరిగింది. ఈ విధమైన మార్పులు వారింటిలో చేపించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆ ప్రాసెస్లోనే ఆ పని ఉంది. ఖచ్చితంగా నేను ఈ ఇంటికి వెళ్ళి ఒక వీడియో తీయాలని అనుకున్నాను అప్పుడే. కాకపోతే కొంచెం పల్లె ప్రజలు కాబట్టి వారు కొంచెం అభ్యంతరం తెలపడంతో నేను తీయలేకపోయాను. ఖచ్చితంగా ఈ ఇల్లు పూర్తయిన తర్వాత నేను వీడియో తీసి ఏ విధంగా వీరు నష్టపోయారు, ఏ విధంగా వీరిని మనం మార్పులు చేసి అభివృద్ధిలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నామో ఆ వీడియో ద్వారా మీకు ఖచ్చితంగా తెలిపే ప్రయత్నం చేస్తాను. మరి ఎవరికి కూడా ఇలాంటి నష్టాలు చేకూరవద్దనే నేను ఈ వీడియో తీస్తున్నాను తప్ప ఎవరిని కూడా భయపెట్టాలని మాత్రం కాదు. చాలామంది వాస్తు పండితులను నమ్మి ఎలా నష్టపోతున్నారో అని తెలిపేందుకు మాత్రమే నేను తీస్తున్నాను తప్ప ఇంకొక ఆలోచనే నాకు లేదు. కాబట్టి ఈ విధంగా వారు చేసేటువంటి తప్పులు ఎలా నష్టపరుస్తున్నాయి, ఎలా ఇబ్బంది పరుస్తున్నాయి అని మీకు తెలియజేసే ప్రయత్నము. ఈ వీడియో మీకు బాగా అర్థమైందనే నేను తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చిందనే నేను భావిస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. మీకు ఎవరికైనా సరే నా వాస్తు విజిటింగ్ అవసరమైతే నా ఈ క్రింది వాట్సాప్ నెంబర్ ద్వారా నన్ను కాంటాక్ట్ అవ్వండి. వీలు చూసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. నా పేరు స్వామి వెంకటేష్, vastu jeevanam.
Audio Jungle. Audio Jungle.